ఇప్పుడు శ్రీకృష్ణుడు ఎలా చనిపోయాడు అన్నప్పుడు ఒక బోయవాడు బాణం విసిరినప్పుడు ఆ బొటన వేలుకు అరికాలంలో ఉండే కంటికి ఆ బాణం తగిలి శ్రీకృష్ణుడు చనిపోయాడు, అక్కడితో అవతారం ముగించబడింది అని అంటారు. ఆ వ్యక్తిగా అతను భూమి మీద ఒక వ్యక్తి మనిషిగా పుట్టిన తర్వాత ఆ మనిషి చనిపోయి అతను తిరిగి రాకుండా అలాగే సమాధి చేయబడితే తప్పనిసరిగా ఏమని అంటారు అని అంటే జోహార్నే అంటారు.
చూశారు కదా, అప్పుడు అక్కడే కూర్చున్నాడు, చెట్టు కింద కూర్చుని బోయవాడికి ఇక్కడ కన్ను ఉన్నది, ఇక్కడ ఇయ్యు బాణం వేయ అని చెప్పేసి అన్నాడు అప్పుడు. అందుకే బోయవాడికి ఆ కన్నుకు గురిపెట్టడి వేయడానికి అవకాశం వచ్చింది దానికి. ఆ బోయవాడికి తెలియదు అక్కడ శ్రీకృష్ణుడు పడుకున్నది తెలియదు. శ్రీకృష్ణుడు తాను స్వయంగా తన అవతారం ముగించడానికి, ఈ లోకం నుంచి విడిపోవడానికి, ఈ లోకం నుంచి అంతర్ధానం కావడానికి తను అనుకున్నటువంటి విధంగా ఒక బోయవాడు అని చెప్పేసి ఒక వ్యక్తిని ఒక సాకుకు చూపించి, ఆ బాణం తగిలింది అని చెప్పి సాకుకు చూపించి వెళ్ళిపోవడానికి కల్పించుకున్నటువంటి సాకు అది. శ్రీకృష్ణుడు చనిపోతే అక్కడ సమాధి ఉన్నదా? శ్రీకృష్ణుడు చనిపోయినటువంటి ప్రదేశంలో సమాధి ఖచ్చితంగా కడతారు కదా. యేసుక్రీస్తు పుట్టకపోయినా 3-4 దేశాల్లో 3-3 సమాధులు ఉన్నాయి కదరా. ఇజ్రాయెల్లో ఉన్నాయి, కాశ్మీర్లో ఉన్నది, ఇట్లా చెప్పుకుంటూ పోతే ప్రపంచంలో అనేక దేశాలు ఉన్నాయి కదరా సమాధులు. శ్రీకృష్ణుడు చనిపోయాడంటే శ్రీకృష్ణుడు జోహర్ అంట, శ్రీకృష్ణుడు చనిపోయానంట, శ్రీకృష్ణుడు చనిపోతే జోహర్ చెప్పాలంట. శ్రీకృష్ణుడు చనిపోతే ఖచ్చితంగా సమాధి ఉండాలి కదరా. సమాధి ఉంటే జోహర్ నేను కూడా చెప్తా. సమాధి లేదు కదరా. శ్రీకృష్ణుడు చనిపోలేదురా, నిర్యాణం చెందినరా, అవతారం ముగించిండ్రా, గాడిద అడ్డగాడిద. అసలు చనిపోయిన వ్యక్తి ఎవరు అని చెప్పేసి ఇంకొద్దిసేపట్లో చెప్తా. ఎందుకంటే ఆ అసలు విషయాలు వస్తాయి. ఆ చెప్పేటప్పుడు మీకు అద్భుతమైనటువంటి విషయాలు చెప్తున్నప్పుడు మీకు అద్భుతంగా అనిపిస్తుంది. అప్పుడు చెప్పుకుందాం అసలు విషయాలు. ఎవడు చనిపోయిండు, ఎవరిని చంపేసిండ్రు, ఎవరు ఇది హత్య, ఎవరిది సూసైడు అని చెప్పేసి ఇంకా ముందుకు వెళ్తున్నప్పుడు వస్తూనే ఉంటాయి. అప్పుడు చెప్పుకుందాం ఈ గురువింద గింజకు అసలు నలుపు ఎక్కడ ఉంది అని చెప్పేసి అప్పుడు చెప్పిద్దాం, అప్పుడు చెప్పుకుందాం, ముందుకెళ్దాం. యాంకర్ గడ ఏమంటున్నాడు చూద్దాం.
అన్నది
త్రేతాయుగంలో అతను, అదే మనిషి మరొక అవతారంగా మరి ద్వాపర యుగంలో వచ్చాడనే విషయాన్ని మీకు.
నేను ఒక విషయం చెప్తున్నాను వినండి బ్రదర్. ఎక్కడొచ్చ
యాంకర్ గాడు ఏమంటున్నాడు అంటే, ఈ తేజ, ఇటు పేరు తేజ్ అంట, యాంకర్ రెడ్డి ఛానల్ యాంకర్ తేజ్ అంట. ఈ తేజ ఏమంటున్నాడు, అదే మనిషి ద్వాపర యుగంలో పుట్టాడు అని చెప్పేసి అని చెప్తున్నాడు. ద్వాపర యుగంలో పుట్టాడు, పుట్టలేదు అని పక్కన పెట్టేసేసి, మనిషి కాదురా యాంకరు, ఆ పరమేశ్వరుడు యొక్క అవతారం రా. అసలు ఈ యాంకర్ గాడికి అసలు ఏది తెలియదు. నాకంటే పెద్దోడు, నాకంటే చిన్నోడు నాకు తెలియదు. హిందూ గ్రంథాల గురించి తెలియదు, బైబిల్ గురించి తెలియదు, అసలు దేని గురించి తెలియదు.